ఏ సమస్యకైనా ఇదే పద్ధతి. అది తీస్తానంటాడా, ఉంచుతానంటాడా, స్వస్థపరుస్తానంటాడా, లేకపోతే అది అంతే అంటాడా, లేకపోతే ఇది నీ క్లైమాక్స్కి వచ్చింది అంటాడా, లేకపోతే లేదు లేదు నిన్ను లేపి నా మహిమ కొరకు వాడుకుంటానంటాడా, లేకపోతే హిజ్కియాకి చెప్పినట్టు ఇంక టైం అయిపోయింది అంటాడా? ఏదో క్లారిటీ తీసుకున్న దాకా నువ్వు మొర్ర పెట్టాలిగా, ప్రార్థన చేయాలిగా. కానీ ఎట్లా ఫిక్స్ అవుతారు? ఇది ఇంతే, అది అంతే. కానీ వాక్యం ఏం చెబుతుంది? దొరికిన వారికి అవి జీవము, వారి సర్వ శరీరమునకు ఆయన వాక్కులోని శక్తి ఆరోగ్యం ఇస్తుంది అన్నాడు. ఆయన వాక్కుకు ఆ శక్తి ఉంది, స్వస్థపరుస్తుంది. స్వస్థపరచకుండా అది అలానే ఉంచాలనుకుంటే చెబుతాడు ఆ మొక్క కూడా నీకు. కాబట్టి దేవుని వాక్యమును పట్టుదలతో విని గ్రహించుట ద్వారా, స్వీకరించుట ద్వారా, గైకొనుట ద్వారా ఒక ప్రత్యేకమైన శక్తి మనలో ఉత్పన్నమవుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. అది మన ఆధ్యాత్మిక జీవితంలో ఉత్పన్నమవుతుంది, మన శరీర జీవితంలో కూడా ఉత్పన్నమవుతుంది. అవునా? గుర్తుపెట్టుకో. రాబోవు జీవిత విషయములో నీవు శుభకరమైన రీతిని, శుభకరమైన సంగతుల విషయమే విశ్వసించు కానీ కీడు విషయమే విశ్వసించొద్దు. సైతానుకు విశ్వాసమే ఆధారం, నేను పనిచేయాలన్న విశ్వాసమే ఆధారం గనుక నీవు నా ఎడల విశ్వాసము గలవాడవై గలదానవై ఉండన్నాడు. కానీ మనుషుని మెంటాలిటీ చెప్పనా? దేవుడు చెప్పిన మాటల మీద విశ్వాసం ఉంచడం కంటే కూడా సైతాన్ చేసే కార్యాల మీద ఏం విశ్వాసమో విశ్వాసం. కీడునే విశ్వసిస్తారు. వాడు ఏం చేస్తాడో, వాడు అట్లా చేస్తాడు, వాడు ఎట్లా చేస్తాడు, వాడు ఏదో శోధిస్తాడు, వాడు అట్లా ఇట్లా, నాకేందో ఈ కళ వచ్చింది, నాకేంది ఈ దర్శనం వచ్చింది, నాకేంది ఇట్లా అనిపిస్తుంది. పొద్దస్తమానం ఆ దెయ్యంగాడి శోధనల గురించే ఆలోచన, అదే విశ్వాసం. జరిగే కార్యాలు కూడా అయ్యే. ఆయన ముందే చెప్పాడు వాక్యంలో, వాటిని విశ్వసించొద్దు, వాడిని విశ్వసించొద్దు, వానికి భయపడొద్దు, వాని పేరు గొప్ప చేయొద్దు, వాని గురించి ఎక్కువగా ఊహించొద్దు, వాని గురించి హైలైట్ చేసి ఆలోచించొద్దు. నువ్వు నన్ను ఘనపరచాలి, నా గురించి గొప్పగా యోచించాలి. నీ గురించి నేను ఆలోచిస్తున్నానని నువ్వు ఎరిగి, నీ రేపటిని గూర్చి నా ఆలోచనలన్నీ కూడా శుభకరమైనవని నువ్వు ఎరిగి ధైర్యంగా ఉండాలి అని దేవుడు మాట్లాడుతుంటే ఈ మాటల మీద విశ్వాసం ఉండదు. ఎంత కూసున్నా లేచినా దెయ్యం కలవరించలే, వాడి గురించిన ఆలోచనలే కొంతమందికి.
మరి ఎవరున్నారో ఏమో నాకైతే తెలియదు. మొత్తానికి ఆ సరుకు అయితే ఉంది. లేకపోతే అనవసరంగా పరిశుద్ధాత్మ నాతో ఎందుకు పలికిస్తాడు ఈ మాట? కాబట్టి ఈ పాయింట్ దగ్గర నుంచి ఇక సకల విషయాలలో వాక్యం ఏం చెబుతుంది, మనం ఏం ఆలోచిస్తున్నాం, దేవుని వాక్యం అంటుంది, మనం ఏం చేస్తున్నాం? పౌలు చూడు, ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది అన్నాడు. ప్రతి విషయానికి పౌలు ఒకటే మాట, ఇందును గూర్చి లేఖనం ఏం చెబుతుంది, ఇందును గూర్చి లేఖనం ఏం చెబుతుంది, దేవుడు ఇదే చెప్పాడా, దేవుడు ఈ మాటే అన్నాడా, దేవుడు ఇలానే చేస్తానన్నాడా, ఇందును గూర్చి లేఖనం ఏం చెబుతుంది, మనం ఏం చేయాలా అన్న పాయింట్ వెతికాడు ఆయన. అందుకే పౌలు ఆశీర్వాద కారణమైన వ్యక్తిగా మారిపోయాడు.
కారణమైన
ఇందును గూర్చి లోకులు ఏం చెబుతున్నారు, సైతాన్ ఏం చెబుతున్నాడు, నీ తలకాయ ఏం చెబుతుందండి, ఎట్లా? అయ్యి ఎందుకు అసలు ఇతరుల సలహాలు ఎందుకు, నీ ఆలోచన ఎందుకు, సైతానుగాడి ఐడియాలు ఎందుకు? ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఇలాంటి కండిషన్లో వాక్యం ఏమి చెప్పుచున్నదని వాక్యం దగ్గరగా పరిగెత్తడం నేర్చుకోవాలి.
ఏమి చెప్పుచున్నది? ఎలాంటి వాక్యం దగ్గరగా పరిగెత్తడం నేర్చుకో.
దేవుని వాక్కులు విని వాటిని గ్రహించుట, వాటిని స్వీకరించుట అనే ప్రాముఖ్యమైన విషయాన్ని ఈరోజు మీ దృష్టిలోనికి తీసుకొని రావాలని ఆత్మ నా హృదయంలో ఆ మాటలు ఉంచాడు. ఇప్పుడు మచ్చుతొనకలాగా ఒక 2-3 విషయాలే చెప్పాను. శరీరానికి స్వస్థత ఇచ్చే విషయంలో దేవుని వాక్యం చెబుతుంది, నేను నిన్ను స్వస్థపరుస్తాను అన్నాడు. నువ్వేది విశ్వసించాలి, ఏది తీసుకోవాలా, అది తీసుకోవాలా. కానీ మనుషులు ఏం నమ్ముతారు తెలుసా? ఇది క్యాన్సరు, క్యాన్సర్ వస్తే క్యాన్సిల్, కథం. ఇప్పుడు చెప్పండి, దేవుని మాట నేను స్వస్థపరుస్తానని. క్యాన్సర్ నీకెక్కువ, డాక్టర్లకి ఎక్కువ, నాకెక్కువ కాదు. అది ఏ రేంజ్లో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా నేను దాన్ని నాశనం చేయగలుగుతాను అంటాడు దేవుడు. కానీ దేవుని మాట వింటారా? మరి ఎందుకండి చర్చిలో గంటల గంటలు కూర్చుంటారు, లేకపోతే లైవ్లో గంటల గంటలు వాక్యం వింటారు విశ్వసించినప్పుడు? వారు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే హృదయముతో గ్రహించరు. జస్ట్ మీకు ఈజీగా అర్థమైందని ఒక జబ్బుతో పోల్చి చెబుతున్నాను నేను. సకల విషయములలో ఇదే వర్తిస్తుంది. మనం ప్రవర్తించే ప్రవర్తన విషయంలో, నీతి నియమాల విషయంలో, మనం కలిగి ఉండాల్సిన విశ్వాస విషయంలో, మనం కలిగి ఉండాల్సిన గురి గమ్యాల విషయంలో లేఖనం ఏం చెప్పుచున్నది అన్న కాడికి రావాల, దేవుని వాక్యం ఏమంటుంది, దేవుడు ఏమంటున్నాడు? చాలా శ్రమల్లో ఫినిషింగ్ టచ్ ముగిస్తున్నాను, ఇంకెక్కువ చెప్పలేను పాప. మీరేదో పొరపాటు పడి కాసేపు చెప్పన్నారు, ఇక అయిపోయింది, మీ నడువులు సత్తా అయిపోయింది నాకు తెలుసు. ఏంది ముగింపు. చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో బతికిపోయాను నేను.
లేఖనములను ఆశ్రయించి కాపాడబడ్డాను. ఫినిషింగ్ టచ్, ముగింపు. ఇప్పటిదాకా నేను చెప్పిన మీకు నిజంగా అర్థమైనయా? గ్రహించారా? లేకపోతే అర్థం కాకపోయినా గ్రహింపు లేకపోయినా షో చేస్తున్నారా? అర్థమైనట్టు నిజం చెప్పండి. మళ్ళీ అన్నమాట నేనేం అనుకోను అసలు. అర్థమైతే చేతులు ఎత్తున్నాను, నిజంగానే అర్థమైందన్న అంటే thank you. మీకు అర్థమైతే నాకు ఆనందం. ప్రతి విషయంలో ఆ లేఖనమే నాకు బ్రతుకు, లేఖనమే నాకు బ్రతుకు. నిజం సోదరా, నిందలు వచ్చినప్పుడు లేఖనం ఏం చెబుతుందని వెతికా, దుర్వార్తలు నా మీద పుట్టించినప్పుడు లేఖనం ఏం చెబుతుందని వెతికా. ఒక్కొక్క మాట నా చెవికి వస్తే పిచ్చ ఏడుపు, ఒక దెబ్బకి నరాలని సచ్చుపడ్డట్టు అనిపించేది, దెబ్బకి నరాలని సచ్చుపడ్డట్టు. నా గురించి దుష్ప్రచారాలు చేసి మనుషులకు చెప్పి వాళ్ళు వచ్చి నన్ను అడిగి ఎంత బాధ కలిగేదో, ఎంత ఏడుపు వచ్చేదో, ఏందయ్యా ఇంత దారుణమా అని. ఇప్పుడు ఎవరన్నా మనిషికి చెప్పాను, మనిషి ఏమంటారు? అట్లా అన్నారా, నిజంగా ఇది చాలా బాధగా ఉంది నాకు అసలు నిజంగా, అరే అట్లనా అంటారు. తర్వాత పక్కకు పోయి ఇంకొకటితో ఏమంటారు, ఏందో ఎవడో మరి బ్రదర్ని ఇట్లా అన్నాడంట మరి అని. ఇతను ఇంకొకటిదంటే ఏమో అన్నాడంటే నిప్పు లేకుండా పొగెందుకు వచ్చింది ఏంది అంతేనంట. మరి అంతకాకేముంది ఇప్పుడు, అంత కాకపోతే కొంతైనా ఉండకపోతే అసలు ఆ మాట ఎట్ట పుట్టిద్దే, అయి ఉండొచ్చులే. చూసారా ఎట్టుంటుంది మనుషుల వ్యవహారం. మన అని మనం చెప్పుకుంటే ఆడు దాన్ని తీసుకెళ్ళి ఇంకొకటి దగ్గర మాట్లాడితే, ఆడు దాన్ని నిజం చేస్తే, మనం ఎవడో దారుతాడని చెప్పుకున్న ఆడు కూడా దాంతోనే ఓటేసాడు అనమాట, ఓటేసాడు అనమాట.
దాంతోనే
నీ ఆపదను తెలుసుకొని ప్రత్యక్షమవుతారు వెనువెంటనే, సహాయము చేస్తామని. ఏమండి, టైం లేదు కాబట్టి డైరెక్ట్ చివరి చరణానికి వెళ్దాం. నీ ఆప్తులం మేమేనని రాబట్టుకుంటారు నీ సంగతి, జవాబును చూపిస్తామని పేరుస్తూ ఉంటారు లేకుంపటి. నీ ఆప్తులం మేమేనని రాబట్టుకుంటారు నీ సంగతి, జవాబును చూపిస్తామని పేరుస్తూ ఉంటారు లేకుంపటి. సమస్య రూపం మార్చేసి లేని రంగు పూస్తుంటారు, సమస్య రూపం మార్చేసి లేని రంగు పూస్తుంటారు. రహస్యాలను బయటేసి నిన్ను అల్లరి ఉంటారు. రహస్యాలను బయటేసి నిన్ను అల్లరి చేస్తుంటారు. నమ్మకు ఇలలో ఎవరిని సాయం చేస్తారనుకొని, నమ్మకు ఇలలో ఎవరిని సాయం చేస్తారనుకొని, నమ్ముకు రక్షకుడేసుని, నమ్ముకు రక్షకుడేసుని, కార్యం చూడు నిలుచుని, కార్యం చూడు నిలుచుని, నమ్మకు ఇలలో ఎవరిని.
సాయం చేస్తారనుకొని.
ఇప్పుడు నేనేం చేయాలా? ఇందును గూర్చి లేఖనం ఏం చెప్తుంది అని పోయి దేవుని వాక్యాన్ని ఆశ్రయించా. జనాలు చేసినట్టుగా, జనాలు ఎగతాళి చేసినట్టు దేవుడు కూడా అంతే చేస్తున్నాడా? లేఖనం ఏం చెప్తుంది? దేవుని వాక్యం అంటుంది. వెంటనే ఆ రోజు దేవుని వాక్యాన్ని ఆశ్రయించి దేవుని వాక్యంలో వెతికితే నా కోసమే నీతిమంతుడు దుర్వార్తకు జడియడు, జడియడు. అయిపోయిందిగా, 1000 వోల్ట్ల శక్తి వచ్చేసింది. ఇంకెందుకు మరి 100 మాటలు అయిపోయింది. ఇందును గూర్చి లేఖనం ఏం చెప్తుంది? వాడెవడరా నిన్ను పడేయటానికి? వాడు 100 ప్రచారాలు, వాడు కాదు వాళ్ళు కాదు, 100 మంది ఏకమై 100 ప్రచారాలు చేసిన ఎవ్వడికి అందని కృపలో నిన్ను దాచిపెట్టే పోరా పిచ్చోడా. ఎవడెన్ని ప్రచారాలు చేసుకుంటే ఏం జరిగిద్దిరా? ఎవ్వడికి అందని కృపలో నిన్ను దాచిపెట్టే, కృపలో నిన్ను దాచిపెట్టే. చేస్తే కింద నేనే చేయాలరా నిన్ను, చేస్తే ఏదన్నా నేను చేయాలా నిన్ను, నన్ను దాటి నిన్నెవడరా ముట్టేదా? దుర్వార్తకు జడియొద్దు పో, నేను నీకు తోడై ఉన్నా, నీకు తోడై ఉన్నా. ఇంకేం కావాలి? రోగం వచ్చింది, డాక్టర్ దగ్గరికి పోయాను 2005లో. జాయింట్లన్నీ కీళ్ళవాతం, ఇద్దరు డాక్టర్లు టెస్టులు చేసి నీకు కీళ్ళవాతం అన్నారు. లక్షణాలన్నీ అయ్యాయి. ఓ డాక్టర్లు సర్టిఫికేట్ ఇచ్చారు, ఇది కీళ్ళవాతం. ఇందును గురించి లేఖనం ఏం చెప్పుచున్నది? స్తోత్రం. వాళ్ళు ఆ వాతం ఏ వాతం అంటే ఇందును గురించి లేఖనం ఏం చెప్తుంది? దేవుడు కూడా అది కీళ్ళవాతం ఏం చెబుతాడా? అది ఏ వాతం అయితే ఆయనకి ఎందుకు? ఆయన ఏమంటాడు? ఇప్పుడు వాళ్ళు చెప్పారు అది వాళ్ళ గొప్పరా అనిపిస్తున్నావు, నీ గొప్ప, నా గొప్ప కాదు అది, నిన్ను స్వస్థపరుస్తాను నేను అంటాడు, స్వస్థపరుస్తాను నేను అంటాడు.
నా మాటలందు విశ్వాసం ఉంచు, నీ సర్వ శరీరం నాకు ఆరోగ్యం కలిగింది.
నా మాట
నా మాటల్ని భుజించు, నీ సర్వ శరీరం నాకు ఆరోగ్యం. నా మాటల్ని నీ హృదయంలో పట్టుదలతో పట్టుకో, సర్వ శరీరానికి ఆరోగ్యం, సర్వ శరీరానికి ఆరోగ్యం. కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు దేవుని మహాకృపను బట్టి 2005 ఎక్కడా, 2023 ఎక్కడా? ఎన్ని సంవత్సరాలే? 18 ఏళ్ళు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఒకవేళ అదే బలహీనత ఇప్పటికి ఉన్నట్టయితే నేను వచ్చి ఇక్కడ స్టేజ్ మీద అది ఎట్ట కూడా నాకు వల్లగా అట్లా చూపించడానికి, ఎక్కడెక్కడ వింత జీవులు ఉంటారు అట్లాగా ఎక్కడెక్కడ బెండ్ అయిపోయి ప్రభునందు ప్రిలారా అనాల్సి వచ్చేది. గంతులేసేటట్టు చేశాడు ఆయన, చేశాడు ఆయన. ఆయన మాటలో శక్తి ఉంది, శక్తి ఉంది. మరి ప్రతి విషయానికి ఇదే వర్తింపు, ఇదే వర్తింపు.
ప్రతి విషయానికి ఇదే వర్తింపు.
కాబట్టి ఏదైనా సరే లేఖనం ఏం చెప్తుంది అన్న కాడికి వెళ్ళిపోవాలా. హల్లెలూయా. అది నీకు ఇక్కడ నుంచి బోల్డంత మ్యాటర్ ఉంటుంది. దెయ్యాలు గొప్పయా, దేవుడు గొప్పడా? మరి ఎందుకంటే కొంతమంది దెయ్యాల కోసం అంత కలవరపోతారు. మాంత్రికుడు గొప్పడా, దేవుడు గొప్పడా? పెద్ద చెప్పండి. మరి ఎందుకండి మాంత్రికులకి అంత కలవరపోతారు? ఐగుప్తులో దేవుని పక్షంగా మోషే ఉన్నాడు, సైతాను పక్షంగా మాంత్రికులు ఉన్నారు. ఎవరు గెలిచారు? మోషే. ఎప్పటికైనా మోషేనే గెలుస్తాడు, మోషేనే గెలుస్తాడు, దేవుడే గెలుస్తాడు.
మోషేనే గెలుస్తాడు.
దేవుని ఎదుట నిలిచే మంత్రశక్తి ఏముంది? నాశనం అయిపోతుంది. చేసేవాడు కూడా మర్యాదగా మారు మనసు పొందితే బతుకుతాడు, లేకపోతే వాడు కూడా పోతాడు. నామ రూపాలు లేకుండా నాశనం అవుతాడు వాడు, నాశనం అవుతాడు వాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే ప్రసంగాలు వింటారు కుప్పలు కుప్పలు, కానీ దేవుని మాటల్ని పట్టుదలతో గ్రహించరు, ఆ మాటల్ని స్వీకరించరు, వాటిని తేలిగ్గా తీసుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది అన్ని విషయాలకు వర్తిస్తుంది, ప్రతి ఘట్టంలో ఇందును గూర్చి లేఖనం ఏం చెప్పుచున్నది అనుకుంటే వెళ్ళాలి, దేవుని మాట ఏందనుకుంటే వెళ్ళాలి. అప్పుడు నువ్వు ఊహించని గొప్ప కార్యాలు నీ శరీరంలోనూ, నీ కుటుంబంలోనూ, నీ ఆత్మీయ జీవితంలోనూ నువ్వు చూడగలుగుతావు, విశ్వాసం ఉంచు అన్నాడు. విశ్వాసం ఉంచు, నమ్మిక మాత్రం ఉంచు, నేను చూస్తాను అన్నాడు. కానీ కొంతమందికి ఉండదు.
మిగిలిన వాటి మీద విశ్వాసం. సౌలు గాని గొలియాతును పొగిడినట్టు వాటిని గురించి గణపరిచి మాట్లాడుతూ ఉంటారు. వాడు 6 మూరల జానడంట, వాడు నిలువెత్తు కవచాలు ధరించుకున్నాడంట, బాల్యం నుంచి యుద్ధ విద్యను మొత్తం సబ్జెక్ట్ అంతా తీసుకున్నాడు. ఎవరు సబ్జెక్ట్ తీసుకున్నాడు? శత్రువు సబ్జెక్ట్ తీసుకున్నాడు. ఎందుకు పనికి వచ్చింది? ఇప్పుడు వాడి సబ్జెక్టుతో మనకెందుకు సార్? మనకు ఉండాల్సిన సబ్జెక్ట్ ఏంటి? ఆయన ఎంత బలవంతుడో మనకు తెలిసి ఉండాలి. ఆ తెలిసినోడు పిల్లోడు వచ్చాడు, కొట్టాడు, అయిపోయింది. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును
వెలిగించువాడు
నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి
బలమైన చేతితో,
అది జలరాశుల నుండి
బలమైన చేతితో వెలుపల
వెలుపల చేర్చిన బలమైన దేవా, వెలుపల చేర్చిన
బలమైన దేవా
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. అది అది ఇంకాసేపు అయితే 11 అయింది. కళ్ళు మూసుకోండి. ఇందాకనే ఆపేవాడిని, మరి నన్ను ఎందుకు కదిలిచ్చారు? కళ్ళు మూయండి, ప్రార్థన చేస్తా. ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈరోజు లేఖనముల యొద్దకు పరిగెత్తాలి, నీ వాక్కు దగ్గరికి మేము పరిగెత్తాలి అనే అద్భుతమైన పాట. నీ మాటలు వినటమే కాదయ్యా, హృదయములో విత్తబడిన దాన్ని కూడా సైతాన్ తీసుకెళ్తాడన్న రహస్యం బయటపెట్టాం. హృదయములో విత్తబడినది అంతరంగములో నాటబడినట్లు, హృదయము గ్రహించున్నట్లు పట్టుదలతో నీ మాటలు పట్టుకోవాలి. నీ మాటల్ని వినటం ఎదుటోళ్ళకి చెప్పటం కాదు, ముందు హృదయంలో పట్టుదలతో పట్టుకొని మేము నిలిచినప్పుడు మా శరీరములోనూ మనసులోనూ ప్రాణములోనూ ఆత్మలోనూ గొప్ప మార్పులు జరుగుతాయి, శరీరము స్వస్థత పొందుతుంది, అసాధ్యమైన కార్యాలు సుసాధ్యమవుతాయి. శత్రువు సబ్జెక్టును తెలుసుకున్నాడు అధముడై కూర్చుంటే శత్రువు సబ్జెక్టుతో నాకు అవసరం లేదు, నాకు దేవుని సబ్జెక్ట్ ఉంది. లేఖనములు తెలుసు, నా దేవుడు ఎంత బలవంతుడో తెలుసు కాబట్టి నేను ఆయనను నమ్ముతా, నేను ఆయన మీద ఆధారపడతా. నా దేవుడు ఏం చెప్తున్నాడు ఈ బలహీనత గురించి, ఈ సమస్య గురించి, ఈ అప్పు గురించి, ఈ జబ్బు గురించి, సైతాను గురించి, మంత్రప్రయోగాల గురించి నా దేవుడు ఏం చెప్తున్నాడు?
నా దేవుడు భయపడకని చెప్తున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తున్నాడు. నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడని చెప్తున్నాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిశ్చయముగా నేను నిన్ను బాగు చేసేదను అని చెప్తున్నాడు. ఓ దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి నిన్ను ఎక్కించేదనని చెప్తున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీకు ఖ్యాతిని మంచి పేరును రప్పించేదనని చెప్పుచున్నాడు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఓ నిన్ను నా అరచేతుల్లో చెక్కుకొని ఉన్నానని చెప్పుచున్నాడు. నీ ప్రాకారంలో నిత్యము నా ఎదుట నున్నవి అని చెప్పుచున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తోత్రం, స్తోత్రం,
స్త్రీ తన చంటి పిల్లను మరచునా వారైనా మరచుదురేమో, నేను నిన్ను మరువను మరువ జాలును అని చెప్తున్నాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించేదను అన్నాడు.
దేవా స్తోత్రం,
అతడు నా నామమును ఎరిగినవాడు కనుక నేను అతన్ని గొప్ప చేసేదను అన్నాడు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇన్ని మాటలు నా తండ్రి నాతో మాట్లాడితే నేను ఎలా భయపడవలెను?
హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి నన్ను క్షమించమని అడుగుదాం ఈవేళ.
దేవా స్తోత్రం,
తండ్రి తండ్రి నీ మాటలు వింటున్నాను కానీ నమ్మిక లేకపోయింది నాయన, హృదయంలో గ్రహించలేకపోయాను, పట్టుదలతో పట్టుకోలేకపోయాను, సిగ్గు కలుగుతుంది నాకు, సిగ్గు కలుగుతుంది, క్షమించు తండ్రి, నన్ను మన్నించు, తప్పకుండా నేను సరిదిద్దుకుంటాను నాయన. హృదయం అంతటితో నీ మాటల్ని పట్టుకుంటా, ఒక్కొక్క మాటని ఒక్కొక్క మాటని నా గుండెల్లోకి తీసుకుంటానయ్యా, అయ్యా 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 నేను తీసుకుంటా. ఒక సేవకుడికి సేవకురాలికి ఉండాల్సిన క్వాలిటీ ఇదే, ఒక విశ్వాసికి పరిచారకుడికి ఉండాల్సిన క్వాలిటీ ఇదే. దేవుని మాటల్ని సీరియస్గా తీవ్రంగా తీసుకొని హృదయం అంతటితో పట్టుదలతో పట్టుకొని గ్రహించి దాచుకోవాలి.
స్తోత్రం.
అప్పుడు శక్తివంతులవుతారు, అప్పుడు బలవంతులవుతారు.
హల్లెలూయా,
అలాంటి వ్యక్తుల దెబ్బకి దడుచుకుంటాడు సైతాను.
హల్లెలూయా.
అలాంటి వ్యక్తులు కట్టే సంఘాల ముందు ఉండవు, పాతాళలోక ద్వారాలు పరిగెత్తుతాయి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఓ నేను నా సంఘముని బండ మీద కడతాను, దాని ఎదుట పాతాళలోక ద్వారములు నిలవ నేరవన్నమాట అప్పుడు నేను, నేరవన్నమాట అప్పుడు నేను.
స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డలందరితో, నాతో ఈరోజు బిడ్డలతో, లైవ్లో ఉన్న బిడ్డలతో, జూమ్లో ఉన్న బిడ్డలతో, అనేక మంది బిడ్డలతో ఈరోజు నువ్వు మాట్లాడినందుకు వందనాలు.
స్తోత్రం,
విస్తారంగా మాకు అనేక సంగతులు నేర్పించినందుకు నీకు స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం,
పరిపూర్ణత గురించి మాతో మాట్లాడావు, కలిగిన వానికి ఇచ్చే సంగతి మాట్లాడావు, హృదయంతో గ్రహించే సంగతి మాట్లాడావు, మాకు నేర్పించావయ్యా, నీకు వందనాలు, వందనాలు.
స్తోత్రం.
మేము పరిశుద్ధతలో పరిపూర్ణులం కావాలి, మమ్మల్ని బలపరచు.
అవునయ్యా, బలపరచు.
అలాగే నీ వాక్యమును అంతరంగంలో భద్రం చేసుకునే శక్తి ఇవ్వు. మా హృదయాలు తెరు, నీ మాటలు మా హృదయాల్లోకి వెళ్ళనివ్వు, మా హృదయాలను మండించు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, అయిన ప్రియకుమారుడు, మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి ఆయన రాక పర్యంతం నిత్యత్వంలో మనందరం చేరు పర్యంతము సదాతోడే మనల్ని నడిపించును గాక.
ఆమేన్, జయం.
ప్రవేశు రక్తమునకు జయం, ప్రవేశు రక్తమునకు జయం, ప్రవేశు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే.
యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే. ప్రతి ఘోర పాపం తొలగించి వేయున్, ప్రతి ఘోర శాపం తొలగించి వేయున్. యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే,
ప్రభు యేసు రక్తమే,
యేసు రక్తమే,
యేసు రక్తమే, యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే. ప్రతి ఘోర పాపం తొలగించి వేయున్, ప్రతి ఘోర శాపం తొలగించి వేయున్. యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే. స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం.
అక్షయ జీవం కలిగిన దేవుని రక్తం, ఆరని జ్వాలగ నేటికి నిలిచిన రక్తం. అక్షయ జీవం కలిగిన దేవుని రక్తం, ఆరని జ్వాలగ నేటికి నిలిచిన రక్తం. అపవాది క్రియలను లయపరచిన రక్తం, అపవాది క్రియలను లయపరచిన రక్తం,
అంధకార శక్తులను
గెలిచిన రక్తం, అంధకార శక్తులను గెలిచిన రక్తం. యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే. ప్రతి ఘోర పాపం
తొలగించి వేయున్, ప్రతి ఘోర శాపం తొలగించి వేయున్. యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే.
నిత్య జీవమిచ్చే నిబంధన రక్తం, నీతిని కలిగించే నిర్దోషుని రక్తం. నిత్య జీవమిచ్చే నిబంధన రక్తం,
నీతిని కలిగించే నిర్దోషుని రక్తం.
నిత్యమైన వాత్సల్యం నిండిన రక్తం, నిత్యమైన వాత్సల్యం నిండిన నిన్న నేడు రేపు చాలిన రక్తం, నిన్న నేడు రేపు చాలిన రక్తం.
రక్తం. ఆమేన్. ఆమేన్.
యేసు రక్తమే, యేసు రక్తమే,
యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే.
ఆమేన్. యేసు రక్తమే, యేసు రక్తమే,
యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే.
యేసు రక్తమే, యేసు రక్తమే,
యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే. యేసు రక్తమే, యేసు రక్తమే,
యేసు రక్తం. పాపముల నుంచి విడిపించే రక్తం,
యేసు రక్తమే,
పరిశుద్ధపరిచే రక్తం,
యేసు రక్తమే, రక్తమే, ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే,
నీతిమంతుని రక్తం, నిబంధన రక్తం, స్వస్థతనిచ్చే రక్తం, బ్రతికించే రక్తం, బాగు చేసే రక్తం, నిత్య జీవమిచ్చే రక్తం, నీతిమంతులుగా చేసే రక్తం, అంధకార శక్తులను నాశనము చేసే రక్తం, అపవిత్రాత్మలను తరిమి కొట్టే రక్తం,
ప్రభు యేసు ప్రభు యేసు రక్తమే, ఆమేన్. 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 నిత్య జీవించే రక్తం
మనకి ప్రాకారమైన రక్తం, నిరపరాధి రక్తం, నిర్దోషమైన దేవుని రక్తం.
తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా.
ఆరని జ్వాలగా రగులుతున్న రక్తం, నిన్న నేడు రేపు చాలిన రక్తం, ఆయన రక్తం, ఆయన రక్తం,
స్తుతి, స్తుతి, స్తుతి. విడుదలను కలిగించే రక్తం, జీవితాలను వెలిగించే రక్తం, మన సాక్షిని శుద్ధి చేసే రక్తం, మన కోసం చిందిన రక్తం, అతి పరిశుద్ధ స్థల ప్రవేశం ఇచ్చిన రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. హల్లెలూయా. యేసు రక్తం, యేసు రక్తం, జయమిచ్చు రక్తం. దేవుడు చిందిన రక్తం, దయ్యపు శక్తులను నాశనము చేసిన రక్తం, మాంత్రిక శక్తులను నాశనము చేసిన రక్తం. హల్లెలూయా. స్వస్థత, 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 సమాధానం, ఆరోగ్యం, నెమ్మది, ఆదరణ, విశ్వాసము ద్వారా విడుదల. హల్లెలూయా.